పట్నం మహేందర్ రెడ్డి గారు, చీఫ్ విప్, తెలంగాణ గవర్నమెంట్ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారు, స్థానిక శాసనసభ్యులు, ఇబ్రహీం మల్రెడ్డి రామరెడ్డి గారు, Roads Development Corporation chairperson, C Narayana Reddy గారు, గౌరవ జిల్లా కలెక్టర్ ఐఏఎస్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సివిల్ సప్లై ఆఫీసర్ వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. జగదీశ్వర రెడ్డి గారు, ఆర్టీఓ వారిని, మధుసూదన్ రెడ్డి గారు, చైర్మన్ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. శ్రీ కొత్తకుర్మ సత్తయ్య గారు, చైర్మన్ డిసిసిబి వారిని సగౌరవంగా ఆహ్వానిస్తూ.
నిర్లక్ష్యం జరుగుతుంది. నిర్లక్ష్యం జరిగితే తప్పకుండా ఇచ్చిన టైంలో చేయకపోతే ఎవరు బాధ్యులైతే వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది. తీసుకోవాలని కూడా మా సోదరులందరికీ కూడా నేను చెప్తున్నా. అందుకే గతంలో ఇంతకుముందు మన రామరెడ్డి చెప్పిండు, ఆ రోజు తీసుకొచ్చినాం, మళ్ళా 10 సంవత్సరాల తర్వాత ఈరోజు మళ్ళా అదే పరిస్థితి.
ఒక్కరికి రేషన్ కార్డు ఉండాలనే ఉద్దేశంతోన, అదేవిధంగా గత 10 సంవత్సరాలు మనం కొత్త కార్డ్స్ ఇవ్వలేదు. ఆ సందర్భంలో ఇప్పుడు చాలామందికి ఉన్న రేషన్ కార్డులోనే కొత్తగా మెంబర్ అడిషన్ అనేది చేయడం జరిగింది. సో అట్లాంటి వారికి ఇప్పుడు మనకు రానున్న రోజుల్లో వారందరికీ కూడా రేషన్ కార్డులో వారికి స్థానం ఉంటుంది. కొత్తగా ఉన్న వాళ్ళకి కొత్త రేషన్ కార్డు రావడం జరుగుతుంది. సో ఆ విధంగా అందరికీ కూడా ఈ యొక్క లబ్ధి చేకూరే అవకాశం ఉంటుంది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మనం ఈ మండలంలో ఈ శాసనసభ నియోజకవర్గంలో ఇక్కడ స్టార్ట్ చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా కొత్త రేషన్ కార్డు వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఇది నిరంతర ప్రక్రియ. మనం మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే అది మనకు ఎంఆర్ఓకు ఎంక్వైరీకి వస్తుంది. అంటే అందులో 4 రకాల సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకటి కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు, లేదా ఉన్న రేషన్ కార్డును అంటే ఫర్ ఎగ్జాంపుల్గా తండ్రికి కొడుకులకు కలిసి ఒకటే రేషన్ కార్డు ఉంది, దాన్ని విడగొట్టడానికి కూడా మనం రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ అంటాం. సో దానికి కూడా మనం మీ సేవలో అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా మెంబర్ అడిషన్ అంటే ఉన్నదానికి ఫర్ ఎగ్జాంపుల్గా ఆ ఉన్న ఫ్యామిలీలో భార్యాభర్తలకు కొత్తగా ఓ అమ్మాయి అబ్బాయి జన్మించింది, వాళ్ళను యాడ్ చేయడానికి మనకు మీ సేవలో ఈ విధంగా కూడా అప్లై చేసుకోవచ్చు. అట్లే తీసేయడానికి ఎవరైనా చనిపోయినారు తీసేయడానికి కూడా మనకు అందులో అవకాశం ఉంది.
కన్నా ముందు సన్నబియ్యం పంపిణీ ఇవి ప్రజల్లోకి శరవేగంగా దూసుకుపోతున్నటువంటి పథకం కనుక ఈ వేగానికి తగినట్టు మేము కూడా రేషన్ కార్డుల జారీకి మేము కూడా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో చాలా త్వరగా త్వరితగతిన విచారణ పూర్తి చేస్తూ తొందరగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంతవరకు జిల్లాలో 14,000 రేషన్ కార్డులకి, 14,500 రేషన్ కార్డులకి ఈ రోజు వరకు ఆమోదం అయ్యింది. అంటే విచారణ పూర్తయి అవి పంపిణీకి వాళ్ళు బియ్యం తీసుకోవడానికి వాళ్ళని అర్హులుగా గుర్తించడం జరిగింది. ఇంకా ముందట కూడా నిరంతర సభ్యులు ఎవరైతే కొత్తగా పుట్టిన పిల్లలు వారందరూ ఉన్నారో వాళ్ళని కూడా చేర్చడం జరిగింది. అవి కూడా ఇప్పటివరకు 1,51,000 యూనిట్లని మేము చేర్చడం జరిగింది. కాబట్టి ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఈ రంగారెడ్డి జిల్లాలో మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ప్రారంభించడానికి వచ్చిన గౌరవ మంత్రివర్యులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఎవరైతే కష్టపడతారో వాళ్లకు చెందే విధంగా ప్రభుత్వం 500 రూపాయలు వడ్లకు, సన్నోట్లకు బోనస్ కూడా ఇస్తా ఉంది. ఒక్కొక్క ఎకరకు దాదాపు అవే 10-15 వేల రూపాయలు అవుతుంటే కూడా వీళ్ళు రైతు బంధు ఇవ్వట్లేదు, లేకపోతే ఇంకోటి ఇవ్వట్లేదు. వాళ్ళు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. కానీ దాదాపు వేల కోట్ల రూపాయలు రైతులకు కూడా అన్ని విధాలా ఆదుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే మనం ఏ స్కీమ్ అయినా పేదలకు చెందే విధంగా డిజైన్ చేయడంలోనే బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ మరి జనాలకు ఏ విధంగా అయితే పోతుందో అది ఆలోచించి చేస్తున్నారు. మరి వాళ్ళలాగా మాయమాటలు చెప్పి వాళ్ళు రైతు బంధు అన్నారు, ఊరుకు రెండో మూడో ఇచ్చి మరి దళిత బంధు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మన ప్రభుత్వం అది కాదు, ఏదన్నా స్కీమ్ ఉంటే ప్రతి పేదవానికి చెందే విధంగా. అదేవిధంగా ఇలా ఇండ్లు ఇస్తుంటే కూడా ఎవ్వరు రికమెండేషన్ లేకుండా నిజమైన పేదవాళ్లకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మరి పైన అధికారులు కూడా తీసుకుంటా ఉంటే జనాలలో ఒక మంచి పేరు చూసి ఓర్వలేక రోజు అబద్ధాలు చెప్పుకుంటా ఈ తిరిగే వాళ్లకు మనందరం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మంత్రి గారు ఉదయం నుంచి చాలా బిజీగా ఉన్నారు.
మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీకి, ఒక మండలానికి సంబంధించి రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ రాష్ట్ర ఇండస్ట్రీస్ పరిశ్రమల శాఖ, IT శాఖ, అసెంబ్లీలో మమ్మల్ని అందరినీ సమస్యల మీద మాట్లాడించే శాఖ మా గౌరవనీయులు శ్రీధరన్న గారు. ఆయన గతంలో మన జిల్లాకు అభివృద్ధి పథంలో ముందుండి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జిగా ఉండి మేమందరం కూడా అభివృద్ధి కార్యక్రమాలు నడిపినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈరోజు 10,050 రేషన్ కార్డులు ఈ రెండు మండలాల్లో ఇస్తున్నాం. గతంలో మనకి రెండు మండలాల్లో 22,436 ఉంటే ఇప్పుడే 10,050 రేషన్ కార్డులను, 10,000 మందికి రేషన్ కార్డులను ఇస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు రేషన్ కార్డులు ఇచ్చినప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి సన్న బియ్యం ఇవ్వబోతున్నాం. అన్నీ కూడా మీ పేదవాళ్ళను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి కార్యక్రమం ఇది. మన ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చిన ప్రభుత్వం మీరు మెచ్చే విధంగా ఉండాలనేదే మా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏది ఏమైనా ఈ రోజు ఇచ్చేటువంటి రేషన్ కార్డులు కావచ్చు, నిన్న మొన్న ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా సన్న బియ్యం కావచ్చు, రైతాంగానికి ఇస్తున్నటువంటి డబ్బులు కావచ్చు, మహిళలందరికీ కూడా 10 సంవత్సరాల నుంచి మహిళా గ్రూపులు, ఒకప్పుడు మలక్పేట నియోజకవర్గం ఉన్నప్పుడు వేలాది మంది మహిళలను బ్రహ్మాండంగా ఆ రోజు మహిళా గ్రూపుల్లో పెట్టి 4 బ్యాంకులు తయారు చేసినాం ఇక్కడ. ఈరోజు 10 సంవత్సరాలు తిరిగే వరకు ఆ గ్రూపులన్నీ చల్లబడిపోతే ఇప్పుడు మళ్ళా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి ప్రతి మహిళను కోటీశ్వరాలను చేయాలి అనే తపనతోని ముందుకెళ్తుంది మన ప్రభుత్వం అనేటువంటి మాట మీకు మనం చేస్తున్నా. ఎందుకోసం చేస్తున్నామో మహిళా తల్లులందరూ కూడా మీరు ఆలోచించండి. అందుకే ఇంకా లేకుంటే కూడా గతంలో ఉన్నటువంటి మహిళా సంఘాలన్నీ కూడా మీరు మళ్ళా తిరిగి ఆ మహిళా సంఘాల్లో చేరి మీరు ఉత్సాహంగా పాలు పంచుకోండి. తప్పకుండా మహిళలందరికీ బ్రహ్మాండమైనటువంటి పథకాలను తయారు చేసి ఇవ్వబోతున్నాము. అవన్నీ కూడా మీరు అందుబాటులో ఉండాలి అంటే మహిళా సంఘాల్లో అందరూ ఉండండి. ఇంకా మన దగ్గర ఉన్న వాళ్ళను కూడా కొత్త సంఘాలను కూడా తయారు చేసుకోమని నేను గ్రామ గ్రామాల్లో అందుకే చెప్తున్నా. గ్రామాల్లో కావచ్చు, మున్సిపాలిటీల్లో కావచ్చు, మన ప్రాంతం అంతా ఉండేటువంటి మహిళా తల్లులందరికీ అక్కరొచ్చే విధంగా కార్యక్రమాలను తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు మనవి చేస్తున్నా. ఈ పథకాలు, ఈ 6 పథకాలతో పాటుగా కొత్తగా ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు ఎప్పటికప్పుడు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వానికి, మన మంత్రులది, మన ముఖ్యమంత్రిది. వారితో పాటు నాకు కూడా బాధ్యత ఉంది. నేనే మీ అందరికీ ఇచ్చే ప్రతి పథకాన్ని మీ ముందుకు తీసుకొస్తా అని చెప్పి మీకు మనవి చేస్తున్నా.
ఎప్పుడు లేని విధంగా ఆనాడు గత ప్రభుత్వానికి సంబంధించి ఆ 10 సంవత్సరాల కాలంలో మేము అడుగుతా ఉన్నాం, పేదవారికి అందరికీ ఇల్లు కట్టిస్తాను, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలం ఇప్పిస్తాను, ఎస్సీ ఎస్టీలకు 3 ఎకరాల భూమి ఫ్రీగా ఇస్తాన్నారు. లెక్క చెప్తే వారి మేనిఫెస్టోలో పెట్టింది వారికి 420, 400, 420, 420, 840 హామీల్లో ఒక్క 100 హామీలు కూడా వారు పూరించలేని వారు మమ్మల్ని ప్రశ్నించే హక్కు లేదని వారికి చెప్తా ఉన్నాం. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే, మేము చెప్పిన ప్రతి పాటపై రేపు మల్రెడ్డి రంగారెడ్డి అన్న రేపు మళ్ళా ఎన్నికల్లో నిలబెడతా తన తరుణంలో మేము ఇచ్చిన ప్రతి హామీని 5 సంవత్సరాల కాలంలో నిలబెట్టి మళ్ళా తిరిగి వారు మీ ఎన్నికల్లో మీ ముందుకు వచ్చి ఓటు అడిగే కార్యక్రమం కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. ఆ ధైర్యంతో ముందుకు పోతా ఉన్నాం. ఈ 6 గ్యారంటీలో భాగంగా మహాలక్ష్మి లేకుంటే రైతులకు రుణమాఫీ కానీ, 500 రూపాయల బోనసే కానీ, ఈరోజు కొత్త వారికి రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, 200 రూపాయల ఉచిత విద్యుతే కానీ, ఈరోజు సన్న రకం బియ్యం ప్రతి పేదవాడు మాలాగా తినాలని ఆలోచన చేస్తున్న మేమిచ్చిన మేనిఫెస్టోలో భాగంగా ఇంకో కొన్ని ఉన్నాయి, లేదంటలేం. ప్రజలందరికీ ఈ వేదిక ద్వారా మేము కోరుతా ఉన్నాం, ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తాం. టీఆర్ఎస్ ఓ పక్షాన, బీజేపీ ఓ పక్షాన వారి ప్రభుత్వంలో ఉండి 10 సంవత్సరాలు చేయలేని మేము చేస్తా ఉన్న తరుణంలో ద్వేషముతో, ఈర్ష్యతో మాపై సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఇతర ప్రసార సాధనాల ద్వారా కానీ ఈరోజు బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారు మాట్లాడుతూ ఉన్నారే, భూములకు సంబంధించి, భూ వివాదాలకు సంబంధించి ఇప్పుడే రంగన్న చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్క భూమికి సంబంధించి ఆ భూమి ఆ రోజు ధరణిని ఉపయోగించుకొని ప్రభుత్వ భూములు ఏ విధంగా ప్రైవేటు వ్యక్తుల పరంగా చేసుకున్నారో ప్రతి ఒక్క ఎకరా భూమి, ఇంచు భూమి తప్పకుండా తీసి తీరుతాం. ఇదే నియోజకవర్గంలో మల్లారెడ్డి రంగారెడ్డి గారు ఈ రోజు అనేక సందర్భాల్లో నాకు చెప్పిండ్రు, కలెక్టర్ గారికి కూడా ఆదేశించడం జరిగింది. అదే మాటపై నిలబడి చెప్తా ఉన్నాం, ఒక్క ఎకరం ఒక్క ఇంచు భూమి ఎవరికి అవసరం లేదు. ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమికి చెందే విధంగా వారు చెప్పినట్టు ప్రభుత్వ భూమి పేదవారికి అందించే కార్యక్రమం చేస్తామే తప్ప ఎవరి గురించి కూడా మేము ఆలోచన చేయము, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మా మిత్రులకి, మా అక్కలకి, చెల్లెలందరికీ మనవి చేస్తా ఉన్నా. మీ నాయకుడు మరి మల్రెడ్డి రంగారెడ్డి గారు ఒక మంచి నాయకుడిగా ఎప్పుడు చూసినా నవ్వుకుంటూ ఉంటాడు, కానీ మాతో ఎప్పుడు సీరియస్గా ఉంటాడు. ఎందుకు? ఇది కాలే అది కాలే, మా ప్రాంత ప్రజలకి ఈ పని కావాలి, ఈ రోడ్డు కావాలి, ఈ ఇల్లు కావాలి, రేషన్ కార్డు కావాలి, ఈ నీళ్లు కావాలి, ఈ భూమికి సంబంధించిన న్యాయపరంగా ఉన్న వారికి హక్కులు కల్పించాలని పోరాటం చేస్తూ నిరంతరం మీలో ఉన్న వ్యక్తిగా మీ అందరి ఆశీర్వాదం కోరుతా ఉన్నారు. ఈరోజు ఎందుకు ఆశీర్వాదం? ఇంకా 3 సంవత్సరాలు ఉంది కదా అంటారు. ఈరోజు ఎందుకు ఆయన ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలంటే స్థానికంగా రేపు రాబోయే ఎన్నికల్లో మనమందరము మేము చెప్పిన వాగ్దానాల భాగంగా సింహశాతం పూర్తి చేసిన సందర్భంలో ఇంకా కూడా ఇంకెన్నో చేయాలని తపన, తృష్ణ, ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్న మా రంగన్నకి మీరు పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేసే కార్యక్రమం చేయాలి, ఉత్సాహం చేసే కార్యక్రమం చేయాలి, మద్దతు పలకాలి. మేమున్నాము, ఈ ప్రభుత్వం ఉంది. వారు చెప్పిన ప్రతి మాటను పదింతలుగా సీరియస్ గా తీసుకొని ఈ నియోజకవర్గానికి అభివృద్ధి, సంక్షేమానికి సంబంధించిన అంశం విషయంలో ముందుండటానికి వారికి స్ఫూర్తినివ్వమని కోరుతా ఉన్నాను. ప్రభుత్వం మనదుంది, వారు సంకల్పించి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, మరి కౌన్సిలరే కానీ, మరి కార్పొరేటరే కానీ సంబంధించిన ఎన్నికలు వచ్చినప్పుడు రంగన్న చేస్తా ఉన్న కార్యక్రమం, వారు చేస్తా ఉన్న అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వారికి పెద్ద పెట్టిన మీ అందరి ఆశీస్సులు వారికి ఈ నియోజకవర్గంలో పెద్ద పెట్టిన ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి మద్దతు పలికితే వారి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మాతో పోరాటం చేసి ఇంకా పదింతలు నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తారు. కనుక మీ అందరి ప్రోత్సాహం కావాలి, మీ అందరి ఉత్సాహం పలకాలి, మీ అందరి ఆశ. రంగారెడ్డి గారు వచ్చి నియోజకవర్గానికి సంబంధించి మున్సిపాలిటీలకు సంబంధించిన నిధులు మాకు ఎక్కువ శాతం రావాలని పోరాటం చేసి హెచ్ఎంబి వారితో మాట్లాడి ప్రత్యేకమైన నిధులు కేటాయింపు చేసే కార్యాచరణ తీసుకొని ముందుకు నడుస్తా ఉన్నాడు.
ఇప్పుడే మా రంగన్న, మా రామన్న చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారి చొరవతో ఆర్ఎండ్బి మినిస్టర్ వెంకటరెడ్డి గారితో గట్టిగా కొట్లాడి మరి తుర్కయాంజాల్ సంబంధించిన మున్సిపాలిటీకి 100 కోట్ల రూపాయలు, అదేవిధంగా పెద్దంబర్పేటకు సంబంధించి 50 కోట్ల రూపాయలు, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆర్ఎండ్బి రోడ్లు కావాలని ప్రత్యేకంగా పోరాటం చేసి 25 కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించుకొని ఈ ప్రాంత అభివృద్ధి జరగాలి, ఈ ప్రాంతంలో మెరుగైన రోడ్లు ఉండాలి, మెరుగైన సౌకర్యాలు ఉండాలి, మంచినీటి ఇబ్బంది ఉండకూడదు, డ్రైనేజీకి ఇబ్బంది ఉండకూడదు అనే ఒక సంకల్పనతో నిరంతరం పొద్దున లేస్తూనే రాత్రి వరకు కూడా ఓ కార్యాచరణ తీసుకొని ఇటు ప్రజలకు సంబంధించిన సంక్షేమం కానీ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులతోని అధికారులతోని కొట్లాడి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్న దరిమిలా ఈరోజు మరి మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు సీనియర్ నాయకుడు, మాతో ఇంకా సరిసమానంగా నేను చెప్పాలంటే మా నాన్నగారికి చాలా దగ్గరగా మరి ఉన్న వ్యక్తిగా మాకే సీనియర్ నాయకుడు, గొప్ప అనుభవం ఉన్న వ్యక్తి, మరి సర్పంచ్ నుంచి అనేక పదవులు అలంకరించి ఈసారి మరి సీనియర్ శాసనసభ్యుడిగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇంకా పెద్ద స్థాయిలో ఉండి మీకు అందరికీ కూడా నాయకత్వం వహించే మరి ఆ భగవంతుడు ఆశిస్తూ నేను ఈరోజు కోరుతా ఉన్నా మీ అందరినీ కూడా. ఇప్పుడే చెప్పిండు మా మల్లన్న, మీ అందరికీ 200 యూనిట్ల కరెంటు ఫ్రీకి సంబంధించి జీరో బిల్, ఎవరికైతే జీరో బిల్ రాదో 200 యూనిట్లకు సంబంధించి ఎవరైతే దాని వరకు ఉపయోగిస్తా ఉన్నారో లేని వారికి ఎవరికైనా బిల్లు వస్తే ఆయన కడతా అంటున్నాడు. అంత పెద్ద మనసు ఉన్నది. ఈరోజు మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే ఒక్కటి తర్వాత ఒక్కటికి పేదవారికి సంబంధించి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, ఇక్కడ ఉన్న మా మహిళా సోదరుమణులు కానీ, ఇక్కడ ఉన్న మా సోదరులకు సంబంధించిన వారి కుటుంబ సభ్యులు వారి ఇంట్లో ఉంటున్న అక్కకో చెల్లెకో ఈరోజు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఈ సంవత్సర కాలం పాటు ఎవరికి కూడా టికెట్కు సంబంధించిన ఛార్జీలు లేకుండా ప్రయాణం చేశారు. దానికి సంబంధించి ఈ చొరవ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే తీసుకున్నాం. 6 గ్యారంటీలకు సంబంధించి రామరెడ్డి గారు చెప్పారు. తప్పకుండా మేము అమలు చేసే ప్రతి సంక్షేమ కార్యక్రమం 6 గ్యారంటీలకు సంబంధించి టీఆర్ఎస్ సోదరులకని బీజేపీలకు కూడా చెప్తా ఉన్నాం. సంవత్సర కాలం, ఈ సంవత్సరంన్నర కాలం హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేకున్నప్పటికీ గత ప్రభుత్వం చేసిన అప్పులు, దానిపైన వచ్చే మిత్తి, ఆ మిత్తిలు కట్టుకొని ఆ అప్పులకు సంబంధించిన భాగంలో దాదాపు 7,000 కోట్లు ప్రతి నెల ఆ 10 సంవత్సరాలు వారు చేసిన దౌర్భాగ్యమైన అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన అంశాల విషయంలో మరి వారు చేసిన అప్పుకు మిత్తిలు కడుతున్నాం. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచే బాధ్యతలో ముఖ్యమంత్రి గారు, మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఈ ప్రభుత్వం తీసుకుంటున్న మరి సరిదిద్దే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నప్పటికీ ప్రభుత్వం ఈ రోజు బాధ్యతలో భాగంగా ఒకటి తర్వాత ఒకటి సంక్షేమ కార్యక్రమాన్ని చేస్తూ ముందుకు పోతా ఉంది. నేను ఇక్కడ ఉన్న మిత్రులందరికీ మా
తొందరగా పంపండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళే మాత్రం రండి.
ఏమన్నా చేసినా ఇందిరమ్మ అట్లనే చూడండి. దయచేసి.